అసలు ఈ మాసానికి ఒక విశేషం ఉంది. అత్యంత తేలికైనటువంటి మార్గంతో భగవంతుణ్ణి ఆరాధించడం, లోకాన్ని కాపాడడం రెండింటినీ కార్తీక మాసంలో సమన్వయం చేశారు. కేవలం దీపం వెలిగించడం ద్వారా భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావడం, లోకాన్నంతటినీ కూడా ఉపద్రవాల నుంచి కాపాడడం, చల్లతనం పెరుగుతున్న కాలం కాబట్టి లోకానికి క్షేమకరమైనటువంటి వేడిని పంచిపెట్టడం. ఇంతే కాదు, ఈ మాసంలోనే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించేటటువంటి దీపం చేత నరుడు మిగిలినటువంటి సమస్త ప్రాణికోటికి ఉపకారం చేస్తాడు. ఎందుకంటే కార్తీక పౌర్ణమి నాడు గుత్తి దీపాలు వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి చేసి దాన్ని బూంది ఒత్తి అని పిలుస్తూ ఉంటారు. గుత్తి చేసి వెలిగిస్తారు. ఇంట దీపం వెలగకుండా ఒక్కరోజు కూడా ఉండకూడదు. ఏ కారణం చేతనైనా ఇంట దీపం లేకుండా ఇల్లు తాళం వేసి ఉన్నటువంటి దోషం పరిహరింపబడడానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అంటే ఒక రోజుకి సిద్ధపడిన వాడిని మూడు వందల అరవై ఐదు రోజులు ఇల్లు తాళం వేసి దీపం లేకుండా వెళ్ళిపోవడానికి సిద్ధపడగలిగినటువంటి మనస్తత్వం ఉన్నవాణ్ణి కాబట్టి తద్దోషాన్ని ఉపశమింపజేయడానికి పరమాత్మ నీ కృపచేత అనుగ్రహించు. అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరి క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణి. అందుకని ఇదిగో ఈ దీపం వెలిగిస్తున్నాను. ఆ దీపం వెలిగించినప్పుడు ఆ ప్రమిద మీద కొద్దిగా పసుపు కానీ కుంకం కానీ వేసి ఆ జ్యోతిలోకి వచ్చి నిలబడమని కోరుతారు. త్రయంబకమావాహయామి అంటారు. ఓ త్రయంబకుడా నువ్వు రా, లేదు దామోదరమావాహయామి, ఓ దామోదరుడా నువ్వు రా అంటారు. వాళ్ళిద్దరిలో అంటే ఇద్దరుగా ప్రకాశించే ఒక్కడు. నిజానికి ఉన్నది ఒకటే తత్వం. నువ్వు శివుడని పిలువు అభ్యంతరం లేదు, విష్ణువని పిలువు అభ్యంతరం లేదు. వచ్చి ఈ జ్యోతిలోకి ప్రవేశించు. ప్రవేశించి ఏం చెయ్యాలి? కీటాపతంగాహ మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః. ఈ లోకంలో కీటాహ అనేకమైనటువంటి పురుగులున్నాయి, పతంగాహ రెక్కలు కలిగినటువంటి పురుగులున్నాయి. అలాగే జలే స్థలే ఏ నివసంతి జీవాహ, అవి నీటిలో ఉంటాయి, భూమి మీద ఉంటాయి. అంతేకాదు వృక్షముల వంటి ఉన్నాయి, అవి కదలలేవు. తెల్లవారి లేస్తే మనకి ఆకుకూరలు ఇస్తున్నాయి, పువ్వులు ఇస్తున్నాయి. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా సూర్య భగవానుడి నుంచి పొందినటువంటి శక్తితో పత్రహరితాన్ని తయారు చేసుకుని ఆకులలో ఆకుపచ్చతనాన్ని నింపుకుని దాని ద్వారా మనకి ఆహారాన్ని సమకూరుస్తున్నాయి. అయినా ఆ చెట్లకి తమకి తాము ఉపకారం చేసుకోగలిగినటువంటి శక్తి లేదు. అటువంటి చెట్లు అనుగ్రహింపబడుగాక. ఏ కారణం చేత? నేను వెలిగించిన ఈ దీపం ఉందే, ఈ దీపపు కాంతి ఎంత దూరం పడుతోందో ఆ కాంతిలోకి ఏ ఏ ప్రాణులు వస్తున్నాయో అవి కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః.
ఈ దీపపు కాంతి పడిన కారణం చేత ఇక అవి మళ్లీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకొనుగాక, లేదా కొన్ని కోట్ల జన్మలు హీనోపాధులలో ఉండవలసినటువంటి ఉత్తమమైనటువంటి నరజన్మని పొంది భక్తితో తరించుగాక అని మిగిలిన ప్రాణులన్నిటినీ కూడా అభ్యుదయ పథంలోకి పంపడానికి యోగ్యమైనటువంటి పౌర్ణమి తిథి దీపం వెలిగించి ఈ మాట చెప్పగలిగినటువంటి అదృష్టం మనుష్యునకు ఇయ్యబడినటువంటి మాసం కార్తీక మాసం. అంటే ఈ నెలలో సమస్త ప్రాణులు కూడా అనుగ్రహింపబడతాయి దీపము ద్వారా. అంత గొప్ప మాసం. అయితే ఇందులో విశేషం ఏమిటంటే కేవలం ఏదో పుణ్యానికి సంబంధించినటువంటి విషయం ఒక్కటే నడవడం కాదు, మనుష్య సంబంధాలకి కూడా కార్తీక మాసం అంత పెద్ద పీట వేస్తుంది. కార్తీక మాసం ప్రారంభం పాడ్యమి, బలిపాడ్యమి శుక్లపక్షంలో. విధియ దగ్గరికి వచ్చేటప్పటికి అది యమ విధియ. సూర్య భగవానుడికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు యమధర్మరాజు, కూతురి పేరు యమున. ఇద్దరికీ ఒక లక్షణం, ఇద్దరూ ముందుకెడతారు తప్ప వెనక్కి రారు. ఎందుకనంటే కాలస్వరూపుడు ఆయనకి కాలుడు అని పేరు. ఆయన కాలంలో పడగొట్టవలసిన వాళ్ళని ఒక్క క్షణం ఆలస్యం లేకుండా పడగొడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. యమున ముందుకెడుతుంది తప్ప వెనక్కి రాదు. అదే గంగ అయితే దక్షిణ దిక్కుగా వెడుతున్నటువంటి గంగ వారణాసి దగ్గర మళ్ళీ ఉత్తరానికి తిరుగుతుంది. అందుకని కాశీగంగా కాశీగంగా అంటారు. కాశీగంగకి హరిద్వార గంగకి ఏమిటి తేడా అంటే దక్షిణ దిక్కుకెడుతున్నది ఉత్తరానికి తిరిగింది కాశీలో. ఎన్ని జన్మలెత్తినా చిట్ట చివరికి ఈ శరీరం ఊరికి దక్షిణాన ఉన్నటువంటి శ్మశానంలో కాలిపోతోంది. కానీ ఏ జన్మలో ఉత్తర దిక్కుకు తిరిగి మృత్యుంజయుడైనటువంటి పరమశివుని వంక చూశాడో ఆ జన్మలో ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితికి పునాది రాయి వేసుకుంటున్నాడు. గంగ అక్కడ ఉత్తరాభిముఖమైంది అంటే మనకి పాఠం నేర్పుతోంది. అందుకని కాశీగంగా కాశీగంగా అంటారు. యమున వెనక్కి రాదు, ముందుకు వెళ్ళిపోతుంది. కాలము ముందుకే వెడుతుంది తప్ప కాలం వెనక్కి రాదు ఇంకా. అందుకే మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు. కలోహి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగతః అని వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో. కాలము పలం పరమ బలవత్తరమైన స్వరూపం. ఆ కాలంలో ఎవరు ఏది అనుభవించాలని ఉంటే అది అనుభవించడమే తప్ప కాలమునకు ఎదురు తిరగగలిగినటువంటి వాడు ఉండడు. కాల కలయతామహం అంటాడు గీతాచార్యుడు. నేను కాలం రూపంలోనే అన్నిటినీ గణన చేస్తున్నాను అంటాడు. అటువంటి పరమ బలవత్తరమైనటువంటి కాలస్వరూపమైనటువంటి యముడు యమున ముందుకు నడిచి వెళ్ళిపోతుంటాయి. ఇద్దరికీ ఎప్పుడూ హడావిడే కనుక ఇద్దరూ ఒకరి ఇంటికి ఒకరికి వెళ్ళే అవకాశం లేదు. కానీ జీవితాల్లో రెండు రకాలైనటువంటి ధనం ఉంటుంది. ఒకటి భౌతికమైన ధనం, సంపాదించి తెచ్చిన ధనం, దాన్ని తక్కువ చేసి ఎవరూ మాట్లాడలేదు. ధార్మికంగా సంపాదించమన్నారు తప్ప డబ్బుండడం తప్పని ఏ శాస్త్రం చెప్పలేదు. సంపాదించకపోవడం తప్పని చెప్పారు. మాతా నిందతి నాభినందతి పితాహ భ్రాతాన సంభాషతే భృత్యకుప్యతి ననుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాప మాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమర్జన శృణు సఖే విత్తేన సర్వే వశాహ. నీతి తప్పకుండా డబ్బు సంపాదించమనే చెప్పారు తప్ప డబ్బు అసలు సంపాదించకు, డబ్బుని నిందజెయ్యి అని ఎక్కడా చెప్పలేదు. కానీ నీకు ధార్మికంగా ఎంత వచ్చిందో దానితో తృప్తిగా బ్రతుకు, అంతేకాని దానికోసం వెంపర్లాడిపోయి జీవితాన్ని పాడు చేసుకోవద్దని చెప్పారు. కాబట్టి ధనమనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విశేషమే. కానీ ఆ ధనంతో పాటుగా మిగిలిన ప్రాణులకు తక్కువ ఉండేటటువంటి ధనం మనుష్య మనుష్యుడిగా పుట్టిన వాడికి మాత్రమే విశేషంగా ఉండే ధనం రెండవది ఉంది. అది మానసికమైన ధనం. ఒక కుక్క ఉందనుకోండి, దాని కడుపున పుట్టిన పిల్లకి పాలిచ్చి పెద్ద చేస్తుంది. అది తనంత తాను ఆహార సముపార్జనం మొదలుపెట్టింది అనుకోండి, ఆ కుక్కని వదిలిపెట్టేస్తుంది తప్ప ఇక తన కడుపున పుట్టిన బిడ్డ ఏమైంది అన్న విషయం గురించి కుక్కకి స్ఫురణలో ఉండదు. కానీ మనుష్యుడు అలా కాదు. తల్లి, తండ్రి, తోడపుట్టిన వాళ్ళు, తల్లిని తండ్రిని కన్నటువంటి తాతగారు, ముత్తాతగారు, తన చుట్టుపక్కల వాళ్ళు, తన దేశం, తానున్న ప్రపంచం, తన వీధి, తన ఇల్లు, తన పరిసరాలు, మా ఊరు, మా ఊళ్ళో చంద్రుడు, చంద్రుడు ఎక్కడైనా ఒకటే, కానీ మా ఊళ్ళో చంద్రుడు అంటాడు ఒక ఆయన. తన ఊ తన ఊరిలో ప్రవహిస్తున్న నది, తన ఊరిలోని చెరువు, వీటన్నిటినీ కూడా పరమ సంతోషంతో అనుబంధంతో అనుభవించగలిగిన వాడు మనిషి ఒక్కడే. అవి పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప అనుగ్రహం.